ఈ ప్రాజెక్టు పైన పూర్తిగా సంపూర్ణమైన అవగాహన ఇప్పటికీ రాకపోవడం దురదృష్టం. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడే అనుకుంటారు. మొత్తం తిప్పి తిప్పి కొడితే ఈ మూడు బ్యారేజీల ఖర్చు తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లు. ఈ లెక్క, ఇది అఫీషియల్ లెక్క. ఇది లక్ష కోట్లు ఖర్చు అయితే కొత్తగా గోదావరి నది పైన కట్టిన మూడు బ్యారేజీల ఖర్చు ఒక పదివేల కోట్లు. మిగతా తొంభై వేల కోట్లు ఎక్కడ పెట్టిండు కేసీఆర్? ఖర్చు ఎడబెట్టిండు? హరీష్ రావు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఎడబెట్టిండు వీళ్ళు ఖర్చు? మీరు అనుకున్నటువంటి ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పేరు ముద్దు పేరు పెట్టిండు కదా, గా ప్రాజెక్ట్ లో ఉన్న వాటిల్నే రీడిజైన్ చేసి కొత్త ఆలోచనతోని వాటినే పెద్ద ఎత్తున వాటిని నిర్మించిండ్రు. మీరు దోషెడు నీళ్ళ కోసం ఆలోచించిండ్రు, కేసీఆర్ బిందెడు నీళ్ళ కోసం ఆలోచించాడు. ఒక్కొక్క బ్యారేజ్ నిల్వలో Mallanna Sagar one point five three T M C ఎంత ఉన్నది లెక్క కరెక్ట్. ఇలా దాన్ని యాభై టీఎంసీ నీళ్ళుగా దాన్ని ఆ రిజర్వాయర్ నిర్మించినాం. ఖర్చు ఎట్లా పెరిగింది? మాకంటే ఎక్కువ ఖర్చు అంటే నువ్వు ఒకటి ఆలోచిస్తే మేము యాభై ఆలోచించినాం, నువ్వు ఒక టీఎంసీ ఆలోచిస్తే మేము యాభై టీఎంసీ ఆలోచించినాం. పెరగదా ఖర్చు? పెరగదా అండి? అందుకే సామాన్య ప్రజలకు అర్థమవుతున్నది వీళ్ళ అవగాహన రాహిత్యము, వీళ్ళ ఆలోచన విధానము. మొన్న ఎల్లంపల్లికి నీళ్ళు వచ్చిన మాట నిజమే, ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిలకి నీళ్ళు ఎత్తిపోయేలేదు, ఆ మాట నిజమే. నీళ్లు పుష్కలంగా పైనుండి వచ్చినాయి కాబట్టి నీళ్లు ఎల్లంపల్లి నుంచి తీసుకుంటాం. నువ్వు నీ ప్రభుత్వం రాకున్నా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినా నిన్న నీళ్లు ఎల్లంపల్లిలో ఉంటే ఎల్లంపల్లి నుంచి లిఫ్ట్ చేస్తాం. ఎల్లంపల్లిలో గోదావరి నీళ్లు రాకపోతే కిందికి సముద్ర పాలే నీళ్ళని ఎత్తిపోతల ద్వారా ఎల్లంపల్లి నింపుకుంటాం. అదే Kaleshwaram, the beauty of Kaleshwaram project.